హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మేము సడన్గా అనుకోకుండా శ్రీశైలం వెళ్ళాల్సి వచ్చిందండి. సడన్గా ప్లాన్ చేసుకున్నాము, ఇంకా వెళ్తున్నాము. ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది, మా జర్నీ ఎలా ఉంది అనేది ఏదో క్యాజువల్గా అలా షేర్ చేస్తున్నాను. ఎవరికైనా వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే షేర్ చేయండి. శ్రీశైలం అందరికి తెలుసు కదా, చాలామంది వెళ్తూ ఉంటారు కదా. ఇది వచ్చి డిండి దగ్గర. వాటర్ అయితే ఎంత బాగా వస్తున్నాయంటే చాలా ఫ్లో ఉంది. జనాలందరూ ఇక్కడ వచ్చి నిలబడి చూస్తూ ఉన్నారు. అసలు ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు. వాటర్ అయితే అసలు పాలలాగా పొంగుతున్నాయి. చాలా హెవీగా వాటర్ ఫాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మేము కూడా కొంచెంసేపు చూస్తూ ఉన్నాము, అలాగే చూసుకుంటూ ఉన్నాము. ఇంకా అలాగే చూసుకుంటూ చూసుకుంటూ ఇంకా విలేజెస్ అన్నీ దాటుకుంటూ వస్తూ ఉన్నాము. జర్నీ అయితే ఎక్కడా బోర్ కొట్టలేదు, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. చుట్టుపక్కలంతా వర్షాలు పడి ఉన్నాయి కదా, నిన్న మొన్నటి దాకా ఒకటే వర్షము, దానివల్ల చెట్లన్నీ కూడా చాలా పచ్చగా, ఆ వెదర్ అసలు చాలా బాగుంది. ఇంకా సాంగ్స్ ప్లే చేసుకుంటూ కార్లో దేవుని సాంగ్స్ ప్లే చేసుకుంటూ అలాగే జర్నీ అనేది చేసుకుంటూ వెళ్ళాము. మధ్యలో ఇంకొక దగ్గర ఫుడ్ కోసం అని ఆగాము. ఇంకా మేము తీసుకెళ్ళాంలేండి. ఇంకా తీసుకెళ్ళిన ఫుడ్ ఇంకా ఒక దగ్గర ఆకి ఆపి మంచిగా కూర్చొని ఇంకా చేసేసాము, లంచ్ చేసేసాము. అంటే మేము మార్నింగ్ టైం బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళే వరకల్లా ఈవినింగ్ త్రీ ఫోర్ అయింది, త్రీ ఫార్టీ ఫైవ్ అలా ఫోర్ అయింది. ఇంకొక దగ్గర మధ్యలో స్టే చేసి మేము తీసుకెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ తినేసి సరదాగా అలాగా మొత్తం జామ జామ చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయండి, తోట అనుకుంటా, చాలా బాగుంది ఏరియా అయితే. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా చూసుకోండి వాటర్ ఎలా వస్తుందంటే అసలు బీభత్సమైన వాటర్, మామూలుగా లేదు. దగ్గర దగ్గర పది గేట్ల దాకా ఎత్తారు. ఇంకా చాలా పెద్దగా వాటర్ ఫ్లో అయితే వస్తుంది. అసలు ఎగిరి పడుతున్నాయి, అసలు కింద నుంచి వాటర్ ఆ చూస్తుంటేనే ఆ ఫీల్ అనేది చాలా గూస్ బంప్స్ వచ్చేసాయి. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాము వాటర్ చూసుకుంటూ. ఇంకా చాలామంది సెల్ఫీస్ దిగుతున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. వెహికల్స్ అన్నీ అలాగ ఆగిపోయి ఇంకొక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి వీడియోస్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, కొంతమంది డైరెక్ట్ కార్ దిగి కానీ బండ్లు దిగి కానీ వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు. జనాలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వాటర్ చూసుకుంటూ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. చాలాసార్లు వచ్చాము కానీ శ్రీశైలం ఇట్లా వాటర్ ఉన్నప్పుడు అయితే నేను ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం ఇంత వాటర్ని చూస్తున్నాను. ఎప్పుడు వచ్చినా సరే ఖాళీ ఖాళీగా ఉండేది, కానీ ఈ ఇయర్ మాత్రం చాలా వాటర్ని అయితే ఫస్ట్ టైం ఇంత ఫ్లోని అయితే నేను చూస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా అసలు పాలలాగా అసలు ఎట్లా కలర్, ఎంత వైట్ కలర్ ఎంత బాగా వస్తుందో కదా ఫ్లో అయితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కానీ మేమందరం కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్.
మీరు కూడా వీలుంటే వెళ్ళండి. చాలా బాగా ఉంది. వాటర్ అయితే చాలా బాగా వస్తున్నాయి. చాలామంది చూడడానికి వస్తున్నారు. చుట్టూ కొండలు, పచ్చగా ఎటు చూసినా పచ్చటి వాతావరణం, ప్రకృతి అందాలు అనేవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. మనకి సిటీ లైఫ్లో ఇంత అందాలు అనేవి కనిపించవు, ఇంత ప్రకృతి అనేది కనిపించవు. ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, ఇంకా బ్రిడ్జ్ మీద నుంచి కదా వెళ్తాము. ఇంకా బ్రిడ్జ్ ఎక్కేసాము. ఇంకెక్కడ వాటర్ కనిపిస్తే అక్కడ అలాగా కెమెరా పెట్టేయడం, వీడియో తీయడము. అసలు అసలు వాటర్ని చూస్తూనే ఉండిపోతున్నాం అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది. కాకపోతే చాలా కేర్ఫుల్గా చూడాలి. దూరంగా ఉండే కొంచెం వాచ్ చేసుకోవడం బెటరు. ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. పబ్లిక్ కూడా చాలా పబ్లిక్ వచ్చారండి. బహుశా వీకెండ్ కాబట్టి ఇంకా పబ్లిక్ ఎక్కువ వచ్చారు. వెహికల్స్ అయితే చాలా వస్తున్నాయి. ఇంకా మేమైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా లోపల చిన్న చిన్న విలేజెస్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కవర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మాకు ఇక్కడ వర్షం పడుతుంది అనుకుంటున్నారేమో, కాదండి. ఆ వాటర్ అనేవి మనకి పడుతున్నాయి కదా కింద, ఆ కింద అందులోకి ఆ డ్యాంలో కింద పడుతున్నాయి కదా, అవనేవి పైకి వచ్చేసి ఇట్లా వెహికల్స్ మీద అక్కడ చూస్తున్న వాళ్ళందరి మీద పడుతున్నాయండి. ఎట్లా పడుతున్నాయంటే ఒక వర్షం లాగా పడుతున్నాయి అన్నమాట. అక్కడ ఉన్న జనాలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఫొటోస్ దిగడం, సెల్ఫీస్ దిగడం, ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు వాటర్ రెయిన్ లాగానే పడుతుంది అనమాట. అంత ఫ్లో అయితే ఉంది. అసలు చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎంత ఎంత బాగుందంటే నేను ఎప్పుడు ఇలాగ చూడలేదు. ఇలా వాటర్ వర్షంలాగా డ్యామ్లో నుంచి పైకి ఇట్లా పడడం అని నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఈ ఫీలింగ్ అయితే చాలా బాగుండే. For the first time I'm watching this. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ చూడండి, వాళ్ళు నెత్తి మీద ఇట్లా ముసుగులు వేసుకొని వెళ్ళిపోతున్నారు వాటర్ ఫ్లోకి. ఇంకా చాలా బాగుంది. ఎటు చూసినా వాటరే. ఇంక ఈ అందాలని, ప్రకృతి అందాలని చూడడానికే శ్రీశైలం చాలామంది వస్తుంటారు. అలాగే భగవంతుని దర్శనం చేసుకోవడానికి కూడా వస్తారు. ఇంకా శివుని దర్శ ఆ శివుడి దర్శనంతో పాటు ఈ ప్రకృతి అందాల దర్శనం కూడా చాలా బాగా కనువిందు చేస్తూ ఉంటుంది. ఈరోజు అయితే మా జర్నీ ఇలా సాగింది ఫ్రెండ్స్. ఇంకా దర్శనం ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది వీలైతే మళ్ళీ మీకు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి ఇక్కడ సాక్షి గణపతి, ఫస్ట్ సాక్షి గణపతి దేవాలయంలో గణపతిని దర్శించుకొని వెళ్తాం కదా, ఇంకా అలాగా మేము కూడా దండం పెట్టేసుకొని వెళ్ళాము. ఇంక ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్, శ్రీశైలంకి అయితే వచ్చేసాము. ఇంకా దర్శనము ఏంటి ఎలా వీలుంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ విధంగా అయితే మేము శ్రీశైలం వచ్చాం ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు కూడా రావాలనిపిస్తే వీలుని బట్టి దర్శించుకోండి. చాలా బాగుంది వెదర్ అయితే, ప్రకృతి కూడా చాలా అందంగా ఉంది. ఆ భగవంతుని దర్శనంతో పాటు ఈ చక్కటి ప్రకృతిని కూడా కేర్ఫుల్గా దర్శించుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.